Hi friends, welcome to my channel. Please subscribe. Kavya తనకు అప్పగించిన బాధ్యత గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా రుద్రాని మాత్రం తను కూడా ఆలోచిస్తూ ఉంటుంది, ఈ బాధ్యత నాకు అప్పగిస్తే ఎంత బాగుండేది. అసలు ఇది బాధ్యత కాదు, డబ్బు, ఆస్తి, బంగారం అన్నీ అప్పగిస్తే ఎంత బాగుంటుంది. అసలు ఊహాలోకంలో విహరిస్తుంటేనే చాలా సంతోషంగా ఉంటుంది. కావలసినంత సొమ్ము, కావలసినంత ఆస్తి, దేనికి కొదవలేదు. ఈ కావ్య చేతిలో అంతా పెట్టేసి వెళ్ళిపోయాడు ఆ ముసలోడు. అది నాకిస్తే ఎంత బాగుండేది అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు ఒకరు ఇంటి ముందు ఆగుతారు. వాళ్ళని చూసి రుద్రాని ఇంకా ధాన్యలక్ష్మి, ఎవరు వీళ్ళు, ముష్టి వాళ్ళు పొద్దున్నే వచ్చారేంటి అని అనుకుంటూ, ఏ ఎవరు మీరు, ఇక్కడ నిలబడ్డారేంటి, పోండవతలకి అని అరుస్తుంది ఇక రుద్రాని. వాళ్ళు, అమ్మా మేము అడుక్కునే వాళ్ళం కాదమ్మా అని అనగానే, మరి ఎవరు అని ధాన్యలక్ష్మి అంటుంది. సీతారామయ్య గారు మా అబ్బాయిని చిన్నప్పటి నుంచి చదివిస్తున్నారమ్మా, రెండు నెలల నుంచి ఆయన డబ్బు ఇవ్వడం లేదు, అందుకనే చదువు కూడా ఆపేశాము. ఇప్పుడు ఇంజనీరింగ్ వాడు చదవాలి, కానీ ఆర్థిక కారణాల వల్ల వాడు ఆగిపోయాడు. అసలు పెద్ద ఆయనకి ఏం జరిగిందో, ఎందుకు మాకు ఆర్థిక సాయం చేయట్లేదో తెలుసుకుందామని వచ్చామమ్మా అని అనగానే, చూడు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, మా ఇంట్లో పరిస్థితులు ఏమీ బాగాలేదు, అసలే ఆయన చావు బ్రతుకుల్లో ఉన్నారు, ఇప్పుడేమో నీకు డబ్బు కావాలా, పోయి ఇక్కడి నుంచి అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా వాళ్ళు, అవునమ్మా ఆయన చావు బ్రతుకుల్లో ఉన్నారా అని కంగారు పడుతూ ఉంటే, బయట వెళ్ళిపోయి తీరిగ్గా కంగారు పడు, కంగ ఇక్కడైతే కంగారు పడద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని రుద్రాని చాలా పొగరుగా చెప్పడంతో వాళ్ళు ఏడ్చుకుంటూ వెళ్ళబోతూ ఉండగా ఇంతలోపు రాజు వస్తాడు. వచ్చి ఎవరు మీరు అని అడగడంతో ఇక సీతారామయ్య కుటుంబానికి ఎన్నో సంవత్సరాలుగా సాయం చేస్తున్నది, తన కొడుకుని కూడా చదివిస్తున్నది. ఇదంతా రాజ్తో చెప్పడంతో రాజ్ షాక్ అవుతాడు. ఏంటి మీరు వెళ్ళిపోతున్నారేంటి, వాళ్ళేదో అన్నారని మీరు వెళ్ళిపోవడం ఏంటి, మీరు రండి అని చెప్పి వాళ్ళని లోపలికి తీసుకొస్తాడు. ఇక తీసుకొచ్చిన తర్వాత రాహుల్, ఏంటి రాజ్ వాళ్ళని ఎందుకు తీసుకొస్తున్నావు, వాళ్ళకి డబ్బు సాయం చేయడం ఏంటి, అసలు ఇంజనీరింగ్లో సీట్ వస్తే మనం ఎందుకు డబ్బు కట్టాలి, అసలు ఎందుకు చదివించాలి, దారిని పోయే వాళ్ళందరికీ మనం సాయం చేస్తూ కూర్చుంటే మనకేమీ మిగలదు అని రాహుల్ అనడంతో స్వప్న, బాగా చెప్పావు రాహుల్, అది నిజమే, పాపం వాళ్ళు పాతికేళ్ల కింద చాలా పెద్ద తప్పు చేశారు తాతయ్య గారు, ఆయన చేసిన తప్పుకి ఆయన నిజంగానే శిక్ష అనుభవిస్తున్నారు అని అనగానే రుద్రాని, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, అసలేంటి నీ మనసులో ఏదో ఉన్నట్టుంది, అందుకే ఇలా మాట్లాడుతున్నావు, పాతికేళ్ల కింద మా నాన్న తప్పు చేయడం ఏంటి అని అంటే, అవునవును, నీ మాట దగ్గరికే వస్తున్నా నేను కూడా. పాతికేళ్ల కిందట ఇలా దారిని పోయే వాళ్ళని మా తాతయ్య గారు ఇంటికి తేవటం వల్లే కదా ఈరోజు మీరు నెత్తి మీద కూర్చొని ఆటలాడుతున్నారు. రాహుల్ని ఎంత చదివించారు, నీకేమో ఇంటి ఆడపిల్ల హోదాని ఇచ్చేశారు. ఆ రోజే వీళ్ళని నువ్వు గెంటేసినట్టు మిమ్మల్ని తాతయ్య గెంటేస్తే ఈరోజు ఈ కుటుంబానికి అసలు ఈ చెద ఈ తుప్పు పట్టేదే కాదు అని అనగానే, నోర్మొయ్, ఎంత నోటికొస్తే అంతే మాట్లాడతావా, వాళ్ళకి మాకు ఒకటేనా అని అంటే, మీరు ఇంట్లో పాతికేళ్లుగా ఉన్నారు కాబట్టే నువ్వు ఇలా అంటున్నావు. వాళ్ళు రానివ్వకపోతే అంతకంటే దారుణమైన పరిస్థితుల్లోనే మీరు ఉండేవాళ్ళు. మీ పునాదుల గురించి మీకు గుర్తు చేస్తున్నాను అని స్వప్న అంటుంది. ఇంకా అప్పుడు రాజ్, అవును అది కూడా నిజమే, ఆగండి మీరు, ఇప్పుడు మీ కుటుంబానికి ఏం సాయం కావాలి అని రాజ్ అనడంతో, ఏం లేదు బాబు, మా అబ్బాయికి ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది, డబ్బు కడితే కానీ వాళ్ళు జాయిన్ చేసుకోమంటున్నారు అని అనగానే, ఎంత కావాలి అని అడుగుతాడు. ఐదు లక్షలు కావాలి బాబు అని చెప్పడంతో కావ్య లోపలికి వెళ్ళి ఐదు లక్షలు తీసుకురా అని రాజ్ చెప్పడంతో కావ్య లోపలికి వెళ్తుంది. వెళ్ళి ఐదు లక్షల రూపాయలు తీసుకొచ్చి రాజ్ చేతికిచ్చి మీ చేత్తో ఇవ్వండి అని అంటుంది. నా చేత్తో ఎందుకు, నీ చేత్తోనే వాళ్ళకి ఇవ్వు, ఇచ్చి పంపించు అని రాజ్ అనడంతో ఇక కావ్య, లేదండి నా చేత్తో నేను ఇవ్వను అని చెప్పి, అమ్మమ్మగారు మీ చేత్తో ఇవ్వండి అని చెప్పి ఇక ఇందిరాదేవితో చెప్పడంతో ఇందిరాదేవి ఆ డబ్బు తీసుకొని వాళ్ళకి ఇస్తుంది. మీ అబ్బాయి ఎంత ఎంత చదువుకుంటే అంతా కూడా మేమే చదివిస్తాము, ఈ డబ్బు సరిపోకపోతే చెప్పు ఇంకా ఇస్తాము అని అంటే, అమ్మ అమ్మ సరిపోతాయమ్మా, ఏదైనా అవసరమైతే నేను అడుగుతాను కదా అని చెప్పి ఇక వాళ్ళని బాగా మెచ్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పు ఒక్కదే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంది కవి, ఇంతకు ముందు రోజుకి ఎన్నిసార్లు ఫోన్ చేసేవాడు? నేను పిజ్జా డెలివరీకి వెళ్ళినప్పుడు చాలాసార్లు ఫోన్ చేసేవాడు. అలాంటిది నేను ఓ ఊరు కాని ఊరు ఎంత దూరం వస్తే ఒక్కసారి ఫోన్ చేయలేదు, ఏమైంది కవికి అని అనుకుంటూ ఇక కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది అప్పు. ఇక కళ్యాణ్ అప్పు చేస్తుంది. ఇప్పుడు ఎలా, నేనేం చెప్పాలి, దొరికిపోతానేమో, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ జరిగినవి మాత్రం అప్పుకి చెప్పకూడదు. తను డిస్టర్బ్ అయితే తను పోలీస్ ట్రైనింగ్ సరిగ్గా చేయలేదు, అప్పుడు మేము అనుకున్నదంతా కూడా జరగదు, శత్రువుల దగ్గర తలదించుకునే పరిస్థితి వస్తుంది అని మనసులోనే అనుకొని హలో అప్పు అని అంటాడు. ఏంది భయ్, అసలు ఊరొచ్చి నాకు ఒకసారి ఫోన్ చేయలేదు, అసలు ఏంటి నువ్వేదో దాస్తున్నావు అనిపిస్తుంది, ఎందుకు ఫోన్ చేయలేదు అని నిలదీస్తుంది. అబ్బే అదేమీ లేదప్పు అని అంటూ ఉంటాడు. లేదు ఏదో ఉంది అని అంటుంది. ఇంతలోపు డాక్టర్ గారు కళ్యాణ్ని, కళ్యాణ్ మీరు ఒకసారి లోపలికి రండి అని అంటే అలాగే డాక్టర్ గారు వస్తాను అని అంటాడు. ఆ మాట అప్పుకి ఫోన్లో వినిపిస్తుంది. ఇంకా వినిపించి ఏంది ఈ కళ్యాణ్ హాస్పిటల్లో ఉన్నాడా, డాక్టర్ అంటున్నాడేంటి అని కంగారు పడిపోతూ ఏమైంది ఏమైంది నువ్వే కంగారు పడుతున్నావు, నువ్వు డాక్టర్తో నేను వస్తాను అంటున్నావు, నువ్వు హాస్పిటల్లో ఉన్నావా అని అంటుంది. ఆ అవునప్పు హాస్పిటల్లోనే ఉన్నాను అని అంటే ఏం జరిగింది, నీకేమైనా అయిందా చెప్పు అని కంగారు పడుతూ ఉంటుంది అప్పు. అప్పు నువ్వేం కంగారు పడకు, నాకేం కాలేదు, ఎవరికి ఏం కాలేదు, మా రైటర్కి కొంచెం ఒంట్లో బాగోపోతే హాస్పిటల్కి తీసుకొచ్చాను అంతే అని చెప్పగానే నిజంగా అంతేనా అని అప్పు అంటుంది. అంతే అని చెప్పాను కదా పొట్టి అని అనడంతో సరే అని చెప్పి ఇక ఫోన్ కట్ చేస్తుంది. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన కావ్య తాతయ్య గారు త్వరగా కోలుకోవాలి, ఈ ఇంటికి రావాలి, నాకు అప్పగించిన బాధ్యత అంతా కూడా మళ్ళీ ఆయన తిరిగి తీసుకోవాలి, ఇంటి పెద్ద చేతిలోనే ఈ బాధ్యతలన్నీ ఉంటే ఇంటికి మర్యాద గౌరవం కూడా అని చెప్పి ఈ ఈ భారాన్ని నేను మోయలేకున్నాను అని దేవుడికి దండం పెట్టుకుంటూ తాతయ్య త్వరగా రావాలి అని అనుకుంటుంది. ఇంకా తర్వాత వంటగదిలోకి వెళ్ళి ఎవరికి ఏం కావాలో అవన్నీ రెడీ చేస్తూ ఉండగా ఇంతలోపు సుభాష్, అమ్మ కావ్య బిజీగా ఉన్నావా అని అంటే, ఆ మామయ్య గారు పర్వాలేదు చెప్పండి, మీకేమైనా కావాలా అని అంటుంది. అంటే అమ్మ ఓ రెండు లక్షలు కావాలి అని చెప్పడంతో, అయ్యో ఇది మీ డబ్బు, మీ ఆస్తి, మీ సొమ్ము, మీరు అంత ఇబ్బందిగా అడుగుతారేంటి, మీ డబ్బులు మీరు తీసుకునే హక్కు మీకుంటుంది, ఇప్పుడే తెచ్చిస్తానుండండి అని చెప్పి రెండు లక్షలు తీసుకొచ్చి సుభాష్ చేతిలో పెడుతుంది. అమ్మా సరే అమ్మా అని చెప్పి అక్కడి నుంచి సుభాష్ వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన తర్వాత రాజ్ తన బిజినెస్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ టెండర్ కానీ మాకు రాకపోతే వంద కోట్ల లాస్ వస్తుంది, ఎలాగైనా రావాలి. ఓ పక్కన కావ్యకి ఇంట్లో చాలా బాధ్యతలు అప్పగించారు, అవి చాలదన్నట్టు మళ్ళీ ఇప్పుడు ఈ డిజైన్స్ కూడా తనకి నేను అప్పగిస్తే తనకి బర్డెన్ అయిపోతుంది. కాబట్టి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి ఆలోచించాలి అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు కావ్య అక్కడికి కాఫీ తీసుకొని వస్తుంది. ఇక వచ్చి కాఫీ తీసుకోండి అని ఇస్తుంది. ఏంటి మీరు అందులో ఉన్నారు అని కావ్య అనడంతో, నాకేమైంది, నేను బాగానే ఉన్నాను అని అంటే, లేదండి మీరు ఎలా ఉన్నారో, మీరు ఎప్పుడు ఎలా ఉంటారో అవన్నీ కూడా నాకు తెలుసు. ఖచ్చితంగా ఇప్పుడు మీ మనసులో అయితే ఏదో ఆందోళన ఉంది, దేని గురించో మీరు ఆలోచిస్తున్నారు అని అంటే, ఈ కళావతి అంత బాగా ఎలా కనిపెట్టిందబ్బా నిజంగానే ఇప్పుడు నేను ఆందోళనలోనే ఉన్నాను. అది ఎలా కనిపెట్టింది? కానీ కావ్యని చూసి నేను సంతోషం నటించాను, అయినా కనిపెట్టిందేంటి అంటే ఎప్పుడు కూడా నా గురించే తనకి ఆలోచన, నా గురించే తనకు అంత పరిశీలన అని అనుకుంటాడు. తర్వాత సరే ఇప్పుడు నీకు చెప్తే నువ్వేం చేస్తావు అని అంటే, నా చేతుల్లో ఉన్నంత వరకు నేను మీకు ఏం చేయటానికైనా సిద్ధంగా ఉంటానండి అని చెప్పగానే, నువ్వు సిద్ధంగా ఉన్నా నీకు బాధ్యత పని అప్పగించడానికి నేను సిద్ధంగా లేను అని అంటాడు. చూసారా, మీ నోటితోనే మీరు చెప్పేటట్టు చేశాను అంటే ఏదో నాకు చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పడం లేదు, దయచేసి అదేంటో చెప్పండి అని బ్రతిమాలడంతో ఇక కావ్యతో రాజ్ ఇలా అంటాడు. ఏం లేదు, డిజైన్స్ అయితే చాలా అర్జెంటు, ఆ డిజైన్స్ వాళ్ళకి నచ్చితేనే వాళ్ళు టెండర్ ఇస్తారు. కానీ ఇప్పుడు నీకున్న బాధ్యతలు ఈ పనుల ఒత్తిడి వల్ల నేను నీకు చిన్న పని కూడా అప్పగించలేను, వేరే వాళ్ళు ఉన్నారులే వాళ్ళు వేస్తారు అని చెప్పడంతో, లేదండి మన పని మనమే చేసుకోవాలి, వేరే వాళ్ళని నమ్మటానికి లేదు, ముందు అవి నేను నేను వేసి ఇస్తాను అని కావ్య అనడంతో వద్దు అని రాజు అంటాడు. వద్దంటారేంటి, నేను చేస్తానంటున్నాను కదా, ఏ దేని పని దానిదే, డిజైన్స్ డిజైన్స్వే, ఇంట్లో బాధ్యతలు బాధ్యతలవే, అంతే. ఒకటి సరిగ్గా చేస్తే ఇంకోటి సరిగ్గా చేయలేనని మీరు అనుకుంటున్నారా? లేదండి, మీరిచ్చిన ఆ డిజైన్స్ నేను సరిగ్గానే చేసి మీకు అప్పగిస్తాను అని నమ్మకంతో చెప్పడంతో ఇక కావ్య యొక్క పట్టుదలకి అలాగే తను తన యొక్క కష్టపడే తత్వాన్ని చూసి రాజు మురిసిపోతాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఏది కావ్య కనిపించడం లేదేంటి అని చెప్పి ప్రకాశం అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కావ్య అది గమనించి కిందకి వస్తుంది. చిన్నమామయ్య గారు, మీరు మీకేమైనా కావాలా అని అంటుంది. అది ఏంటోనమ్మా మర్చిపోయాను, ఏదో నీతో చెప్పాలనే వచ్చాను, నిన్ను అడగాలనే వచ్చాను, కానీ అంతలోనే మర్చిపోయానమ్మా అని అనడంతో, అయ్యో మామయ్య గారు మరేం పర్వాలేదు, నేను కిచెన్లో వంట చేస్తూ ఉంటాను, మీరు ఈలోపు గుర్తు వస్తే నాతో చెప్పండి అని చెప్పడంతో ఇంకా ఏంటది ఏదో మర్చిపోయానే అని తల గోక్కుంటూ ఉండగా కావ్య గమనిస్తుంది. మీకు డబ్బేమైనా కావాలా చిన్న మామయ్య గారు అని అనడంతో, ఆ ఆ అవునమ్మా డబ్బే కావాలి, ఓ లక్ష రూపాయలు కావాలమ్మా, బాగానే గుర్తొచ్చింది, లేదు నువ్వు బాగానే గుర్తు చేసావు అని అంటాడు.
సరే మామయ్య గారు, ఇప్పుడే తెస్తాను ఉండండి అని చెప్పి కావ్య లక్ష రూపాయలు తీసుకొచ్చి ప్రకాశం చేతిలో పెడుతుంది. అది చూసిన రాహుల్ రుద్రాని ఉడుక్కుంటారు. ఇంత ఇంట్లో ఉన్నాము, ఒక్కరు కూడా పైసా రాల్చడం లేదు, వీళ్ళు మాత్రం లక్షలకు లక్షలు ఖర్చు పెట్టుకొని చాలా ఎంజాయ్ చేస్తున్నారు అని రాహుల్ ఉడుక్కుంటాడు. వెళ్ళరా వెళ్ళు, నువ్వు కూడా అడుగు, ఎందుకు ఇవ్వదు? ఇంట్లో మగవాళ్ళందరికీ కావ్య లెక్కలడగకుండా డబ్బిస్తున్నట్టుంది, అందుకనే పెద్ద అన్నయ్యకి చిన్న అన్నయ్యకి ఇచ్చింది, నీకు కూడా ఇస్తుంది, వెళ్ళు వెళ్ళు, ఎంతైనా అక్క భర్తవి కదా, నీకు కూడా లెక్కలు పత్రాలు అడగకుండానే ఇచ్చేస్తుంది, వెళ్ళు అని చెప్పడంతో అలాగే మమ్మీ అని చెప్పి రాహుల్ వస్తాడు. వచ్చి కావ్య నాకు డబ్బు కావాలి అని అంటే, డబ్బా నేనివ్వను అని అంటుంది. అదేంటి ఎందుకు ఇవ్వవు అని అంటే, డబ్బు నీ చేతికిస్తే నువ్వేం చేస్తావో నాకు తెలుసు, అందుకనే నేనివ్వను అని అంటే, ఇదే వద్దనేది, ఇందాక మామయ్య గారికి ఇచ్చావు, చిన్న మామయ్యకి ఇచ్చావు, పెద్ద మామయ్యకి ఇచ్చావు, నాకు మాత్రం ఎందుకు ఇవ్వవు? దారిని పోయే వాళ్ళకి కూడా ఐదు లక్షలు ఇచ్చారు, నాకెందుకు ఇవ్వవు, ఇవ్వు అని అంటాడు. నీకెందుకు ఇవ్వను అంటే, ఎవరి దగ్గరైనా డబ్బుంటే వాళ్ళు జాగ్రత్తగా ఏదైనా అవసరానికే అడుగుతారు, అవసరాల కోసం ఖర్చు చేస్తారు. కానీ నువ్వు మాత్రం అనవసరమైన ఖర్చు చేస్తావు. చేతిలో డబ్బుంటే దుర్వ్యసనాల వైపు నీ మనసు మళ్ళుతుంది. అందుకనే నీకు డబ్బిచ్చి నిన్ను పాడు చేయటం ఇష్టం లేక నీకు నేను ఇవ్వను, ఇవ్వడం లేదు అని అనగానే, అలా ఎందుకంటావు? ఎప్పుడు ఒకలాగే ఉంటారా? మనుషులు మారరా? ఇప్పుడు నాకు బాధ్యతలు ఉన్నాయి, నా భార్య కడుపుతో ఉంది, రేపో మాపో బిడ్డను కంటుంది, ఇంకా నేను చిల్లర వేషాలు అలరి వేషాలు ఎందుకు వేస్తానో, నాకు కూడా బాధ్యతలు ఉంటాయి కదా అని చెప్పి అనడంతో, సరే నాకు ఇవ్వడం ఇష్టం లేకపోయినా ఇంతలా అడుగుతున్నావు కాబట్టి ఇస్తున్నాను, ఇప్పుడు ఇచ్చాను కదా అని చెప్పి మాటి మాటికి అడిగితే మాత్రం పొరపాటున కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వను, అలాగే ఇప్పుడు ఇచ్చే డబ్బుకి నాకు లెక్కలు చెప్పాలి అని అంటుంది. లెక్కలు చెప్పాలా అని అంటాడు. అవును, నువ్వెందుకు తీసుకుంటున్నావో లెక్కలు చెప్పాలి, లేకపోతే ఇవ్వను అని అంటే, సరే సరే చెప్తాలే అని అంటాడు. ఇక రాహుల్కి కూడా డబ్బు తీసుకొని వచ్చి రాహుల్ చేతిలో పెడుతుంది కావ్య. ఇక తర్వాత అవన్నీ చూశాక కావ్య బాధపడుతుంది. ఇంట్లో ఇంతమంది ఉండగా తాతయ్య గారు నాకు బాధ్యత అప్పగించారు, ఇప్పుడేమో ఖర్చులకి లక్షలకు లక్షలు అవుతున్నాయి, ఈ బాధ్యత ఎందుకో నాకు భారంగా అనిపిస్తుంది, కష్టంగా అనిపిస్తుంది. వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి నేను చెప్పేస్తాను, ఈ బాధ్యతని ఆయనకు అప్పగిస్తాను అని చెప్పి కావ్య రాజ్ దగ్గరికి వెళ్తుంది. రాజ్ అప్పటికే బిజినెస్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏవండి, నాకెందుకో ఈ బాధ్యత మీరు తీసుకుంటే బాగుండు అనిపిస్తుందండి, నా వల్ల కావడం లేదండి అని అనడంతో, ఏ ఏం మాట్లాడుతున్నావు? నీ మీద నమ్మకంతో తాతయ్య గారు ఆ బాధ్యతను అప్పగిస్తే ఇప్పుడు నా వల్ల కాదంటావేంటి? అలా ఎప్పుడు మాట్లాడద్దు అని అంటే, అది కాదండి అని అనగానే నోరు మూసుకొని వెళ్ళు అని పంపించేస్తాడు. ఇక కావ్య వచ్చేసి కింద కూర్చొని ఆలోచిస్తూ ఉండగా అపర్ణాదేవి వస్తుంది. వచ్చి, ఏంటి కావ్య బాధపడుతున్నావా? భారం అనుకుంటున్నావా? ఇంటి బాధ్యత నీకు అప్పగించినందుకు కష్టంగా అనిపిస్తుందా? కానీ అది కష్టం కాదు, దాన్ని ఇష్టంతో నువ్వు చెయ్యాలి. ఇది భారం అనుకోవద్దమ్మా, ఇది బాధ్యత అనుకో. నీకే ఎందుకు అప్పగించారో తెలుసా? నువ్వైతేనే ఇంటిని జాగ్రత్తగా నడపగలవు అని. ఇప్పుడు ఎన్ని కోట్ల ఆస్తి నీ చేతిలో పెట్టారో నీకు కూడా తెలీదు. అన్ని కోట్లు ఉన్నా లక్ష రూపాయలకు కూడా నువ్వు ఆలోచించి ఈ లెక్కని నువ్వు రాసి పెట్టుకున్నావు చూడు. ఎవరికి ఏమి ఇచ్చాను, ఎంత ఇచ్చాను అని ఓ బుక్కులో రాసుకున్నావు. దీన్నే బాధ్యత అంటారు, జాగ్రత్త చేయటం అంటారు. అదే ఎవరికి అప్పగించినా అంత జాగ్రత్తగా వాళ్ళు నడుచుకోరు. బాధ్యతగా నువ్వు ఉంటావు కాబట్టే, జాగ్రత్తగా ఉంటావు కాబట్టే నీకు అప్పగించారు. నా ఫుల్ సపోర్టు నీకే. నువ్వు బాధ్యత వద్దని చెప్పినా నేనైతే ఊరుకోను, నీ చేతిలోనే ఉండాలి పగ్గాలు అని చెప్పడంతో కావ్య, సరే నా మీద మీకు అంత నమ్మకం ఉంది, ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను అత్తయ్య అని చెప్పేసి అనడంతో ఇక కావ్యాన్ని తల మీద ప్రేమగా అపర్ణ నిమురుతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కళ్యాణ్కి ధాన్యలక్ష్మి ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేయగానే, ఆ చెప్పు మమ్మీ అని అంటాడు. ఏంట్రా అంత పొడి పొడిగా మాట్లాడుతున్నావేంట్రా? నేనేమైనా పరాయిదాన్ని అనుకుంటున్నావా? నీ కన్న తల్లిని అందరితో ఎంతో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతావు, నాతో మాత్రం ఎంతో కష్టంగా మాట్లాడుతున్నావు. నీకోసమే కదా ఈ తల్లి ఆలోచించేది, నీ లైఫ్ కోసమే కదా నేను అంతమందిని బాధ పెట్టి ఎదిరించింది, నీ గురించే కదా నాన్న అని అనడంతో, వద్దని చెప్పాను కదా మమ్మీ, నా వ్యక్తిత్వం ఏంటో నేనేంటో అందరికంటే ఎక్కువ తల్లివి నీకే తెలుసు. అలాంటిది నా వ్యక్తిత్వాన్ని చంపేసేలాగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. ఏ రోజైనా ఆస్తుల మీద నాకు వ్యామోహం కానీ మమకారం కానీ ఉందా? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నాకు అన్నయ్యతో పాటు సమానంగా ఆఫీస్కి రమ్మని చెప్పారు, కానీ ఆఫీస్కి వెళ్తే చాలా నాకు ఆర్థికంగా బాగుంటుంది. కానీ నేను డబ్బు గురించి ఆలోచించలేదు కాబట్టే నేను వెళ్ళను అని చెప్పాను. నాకు ఇష్టమైన ఈ కవితలు రాసుకునే వృత్తిని నేను ఎంచుకున్నాను. అప్పుడైనా నువ్వు అర్థం చేసుకోవద్దా నాకు ఆస్తుల మీద మమకారం లేదు అని? అలాంటిది నన్ను అడగకుండా, నన్ను సంప్రదించకుండా నీ ఇష్టానికి నా గురించి నువ్వు ఇంట్లో వాళ్ళతో పోట్లాడటం ఏమాత్రం బాగుంది? ఆస్తి నాకు వద్దు, నువ్వు కాదు కూడదు అని చెప్పి నా ఆస్తి నాకు రావాలని పోరాడి నా ఆస్తి నాకు ఇప్పిస్తే, నువ్వు కోర్టుకు వెళ్ళి నా ఆస్తి నాకు ఇప్పిస్తే, ఆస్తిని నీ కళ్ళ ముందే ఓ అనాథ శరణాలయానికి రాసేయకపోతే నా పేరు కళ్యాణే కాదు అని శపథం చేస్తాడు. ఇక ఆ మాటతో ధాన్యలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే ఎపిసోడ్లో కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, కావ్యను ఇబ్బంది పెట్టే ప్రయత్నం మరి రుద్రాని అలాగే రాహుల్ చేస్తారా, మరి ఆ ప్లాన్లో కావ్య ఎలా తిప్పి కొడుతుంది, ఏం జరగబోతుంది, ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్లో మనం తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Please.